అందరికీ నమస్కారం. ఈరోజు కేవలం కొంతమంది ముఖ్య నాయకులు మాత్రమే రమ్మని చెప్పినాం. నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అన్ని వార్డుల నుంచి రమ్మని చెప్పలేదు. కేవలం మన ముక్తార్ గారు రాష్ట్ర కార్యదర్శి, ఈవీ రెడ్డి గారు అర్బన్ ప్రెసిడెంట్, ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ జబీవుల్లా గారు, మన మిగతా కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్లు, తర్వాత మండలాల సంబంధించినటువంటి నాయకులు కొంతమంది, అక్కడక్కడ ఎంపీటీసీలు, సర్పంచులు, మన పొద్దుటూరు జడ్పీటీసీ అందరూ రమ్మని చెప్పాం. కేవలం కొంతమంది నాయకులు మాత్రమే. ఎందుకంటే ఈ సమావేశం నేను ఏర్పాటు చేసింది కూడా కాదు, ఇది మన నాయకులు ఈ యొక్క టికెట్ సంబంధించినటువంటి ఒత్తిడిని భరించలేక మన నాయకుల చొరవ తీసుకుని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనం కొంతమంది వైసీపీ నాయకులను మన పార్టీ పెట్టడానికి మాట్లాడి పెట్టాం చాలా రోజుల క్రిందట. వాళ్ళు వస్తామని చెప్పి మాకు మాట ఇచ్చినారు. కానీ మీకు టికెట్ రాలేదు, మీకు టికెట్ రాకుండా వేరే వాళ్ళకి వస్తే మేము రాలేము. ఇంతకుముందు కూడా అది జరిగింది. మన ముక్తార్ గారు, ఈవీ రెడ్డి గారు, అదేవిధంగా ఇంకా మన వైస్ చైర్మన్ గారు, చాలా మంది కౌన్సిలర్లు, చాలా మంది నాయకులు, మేము లింగారెడ్డి టికెట్ వస్తే మేము వచ్చి పార్టీలో చేస్తాము, పనిచేస్తామని చెప్పి పోయిన ఎన్నికలకు ముందే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసి చెప్పడం జరిగింది. సార్, ఇప్పుడు టికెట్ వస్తామనేటువంటి నమ్మకం.
మన అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి గారిని కానీ, మిగతా పార్టీ నాయకులు కానీ, మంత్రిని కానీ, పార్టీ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు కానీ కోరడం జరిగింది. అయినప్పటికీ ప్రకటించకుండా కేవలం ఈ కాలయాపనల వలన 1999లో లాస్ట్ ఆఖరి నిమిషంలో టికెట్ ఇచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఆయన నష్టం జరిగిందో అటువంటి నష్టం జరిగేదానికి కూడా అవకాశం కలుగుతుంది. కాబట్టి మనమందరం కూడా లింగారెడ్డి గారి వెంట ఉంటూ పార్టీ ఒక అల్టిమేటం జారీ చేయాల్సిన అవసరం ఉంది. మీరు వెంటనే లింగారెడ్డి గారి అభ్యర్థిని ప్రకటించకపోతే మేము ఒక 3 రోజుల మీటింగ్ పెట్టుకుని సీరియస్ గా చర్య తీసుకుంటాము. మేము పార్టీకి సహకరించము, మేము వెంటనే ప్రకటించాలని మనం కోరాల్సిన అవసరం ఉంది. దానికోసం ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మేము హైదరాబాద్, విజయవాడకు 2 రోజులుగా 3 రోజులుగా నేను, ముఖ్యారు, ఫరీదు, లింగారెడ్డి గారు 3-4 రోజులు విజయవాడలో ఉన్నాం. ఈ రోజు ప్రకటించుదాం, సాయంత్రం ప్రకటించాం, పొద్దున ప్రకటించుదాం అని 4 రోజులు తిప్పినారు కానీ ప్రకటించలే, మళ్ళీ వాయిదా వేసినారు. ఈ వాయిదా వేసినందువల్ల ఇంక వెంటనే మాకు రేపు ఈరోజు ఆదివారము, సోమవారం ఖచ్చితంగా ప్రకటించకుంటే మనమందరం కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నాము. భారీ ఎత్తున కార్యకర్తల మీటింగ్ నియోజకవర్గంలో పెట్టుకుని మనం ఏం తీసుకోవాలా, మనం అది పార్టీ కూడా అల్టిమేటం జారీ చేసేదానికి ఈ రోజు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయవుంచి ముఖ్యమంత్రి గారిని కోరేది ఏమంటే ఈ సమావేశం సందర్భంగా వెంటనే లింగారెడ్డి గారి అభ్యర్థిని ప్రకటించాలా, సర్వేలు అనుకూలంగా ఉన్నాయి.
మధ్యలోకి మధ్యలోకి అరుచా.
ముఖ్యంగా పార్టీ క్యాడర్ అంతా కూడా ప్రొద్దుటూరులో లింగారెడ్డి గారికి కలుగుతుంది. 22 మంది కౌన్సిలర్లు, ఒక మండల ప్రెసిడెంట్, ఒక ఇద్దరు జెడ్పీటీసీ ఉంటే ఒక జెడ్పీటీసీ, ఒకే ఒక మండల ప్రెసిడెంట్ పార్టీకి ఆ మండల ప్రెసిడెంట్, 10 మంది ఎంపీటీసీలు, మనకు అందరూ కూడా అనుకుంటే మిగతా వివిధ అన్ని సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి లీడర్లు కూడా సార్కి అనుకూలంగా ఉన్నారు. ఇటు చేనేత గాని, ముస్లింస్ గాని, దూదేకులు గాని, వైశ్యాస్ గాని, యాదవులు గాని, అన్ని వర్గాలు, బలిజలు గాని, ప్రతి వర్గం కూడా ఈయనకే ఇవ్వాలి టికెట్ అని చెప్తున్నప్పుడు కూడా పార్టీ కేవలం ఈ నాన్చుడు దూరంతో, ఈ దాటా వేసే దూరంతో ఈ మాదిరి ప్రవర్తిస్తుంది. కాబట్టి ఇది పార్టీకి అల్టిమేటం. కాబట్టి వెంటనే ప్రకటించాలి. ఇంతమంది ఉన్నాం, ఇంతమందిని కాదని పార్టీ ఏం చేస్తుంది? వీళ్ళందరితోనే పార్టీ ఈ రోజు ప్రొద్దుటూరు నిలబడినది. పార్టీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ నిలబడింది. జిల్లాలో స్థానికుడు జగన్ మోహన్ రెడ్డి గాలిని తట్టుకొని ఈ రోజు ప్రొద్దుటూరు టౌన్ లో పార్టీ నిలబడినదంటే కేవలం వీళ్ళందరూ పార్టీకి సపోర్ట్ ఉండబట్టే, మనమందరం ఉండబట్టే ఈ రోజు పార్టీ నిలబడినది. లేకపోతే ఏ రోజు పార్టీ ఊసి లేకుండా పోయింది ప్రొద్దుటూరులో. కాబట్టి దయ ఉంచి నేను చెప్పేది ఏమంటే పార్టీకి కూడా వెంటనే ఈ మెసేజ్ పార్టీకి పంపిస్తాము. వెంటనే లింగారెడ్డి గారి అభ్యర్థులు సోమవారం ప్రకటించాలి. సోమవారం ప్రకటించకుంటే మంగళవారం, బుధవారం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని మనం వెంటనే చర్య తీసుకుని ఏం చేయాలనేది ఆ చర్య తీవ్రంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలా. ఆ రోజు సమావేశం.
సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడిగా, ప్రతిపక్షంలో కాంగ్రెస్ జిల్లాలో రాజశేఖర రెడ్డి జిల్లా అయినప్పటికీ ఒక్కడు గెలిచి మా పార్టీకి సేవ చేసినాడు. ఎట్టి పరిస్థితుల్లో ఆయనకే టికెట్ ఇస్తామని చెప్పినారు. ఆ రోజు మీరు ఆయన టికెట్ ఇస్తే బంగారంగా మేమంతా వచ్చి కలుసుకుంటాం సార్, పార్టీలో చేరుతామని చెప్పినాము. తర్వాత మళ్ళా వరదారెడ్డి పార్టీలో రావడము, కొంతకాలానికి వరదారెడ్డి పార్టీలో వచ్చిన తర్వాత మన టికెట్ కూడా ఆయనకే కేటాయించడం జరిగింది. ఆ పరిస్థితులు రాకుండా ఉండాలని లింగారెడ్డి సార్ పోయి సీఎం గారితో మాట్లాడడం జరిగింది. లింగారెడ్డి సార్ అంతా చెప్పినారు, పోయినసారి నాకు టికెట్ ఇవ్వలేదు, ఈసారి తప్పకుండా టికెట్ ఇవ్వాలని చెప్పినారు. ఆయన లేదని లేదు, ఇస్తానని లేదు, ఒక 4 రోజుల తర్వాత ప్రకటిస్తానని చెప్పినారు. ప్రకటన ఏదో చెప్పేది తొందరగా చెప్పని కార్యకర్తల ద్వారా ప్రభుత్వానికి తెలపాలా, మన పార్టీకి తెలపాలా. తొందరగా తెలిపితే ఏదో కష్ట సుఖాలు దాంట్లో అనుభవించి గెలిచడానికి మనం కృషి చేస్తాము, లింగారెడ్డి నాయకత్వం కింద అందరం పనిచేస్తామని చెప్పి చాలా రోజుల నుంచి మేము అదే పని మీద ఉన్నాం. వరదారెడ్డికి లేకుండా లింగారెడ్డికి ఇవ్వండి, వరదారెడ్డికి లేకుండా లింగారెడ్డికి ఇవ్వండి అని చెప్పి ర్యాలీలు పెట్టాము, ధర్నాలు చేసినాము, పార్టీకి లెటర్లు ఇచ్చినాము, అన్నీ చేసినాము. ఇప్పుడు కూడా మేము ఏం చెప్తున్నామంటే లింగారెడ్డి సార్ పేరు తొందరగా ప్రకటించండి, మేము అందరం కలిసి పనిచేస్తాము, ఆయనని గెలిపించుకొని తీసుకొని వస్తామని చెప్తాంటే లేట్ అవుతుంది. అనివార్య కారణాల వల్ల రేపు ఏదన్నా పోయినసారి జరిగినట్టు ఏదన్నా లింగారెడ్డి సార్కి అన్యాయం జరిగితే దానిపైన మనం ఏం చేయాలా, ఏం నిర్ణయం తీసుకోవాలా, ఎట్లా రాబోతుంది కాలము, మనం ఇప్పుడు ఆయన టికెట్ రావాలంటే ఎట్లా మెసేజ్ పంపించాలా ప్రభుత్వానికి, ఏ పద్ధతిలో మనము సీఎం గారి దృష్టికి తీసుకొని పోవాలా, చాలా రకాలుగా తీసుకుపోయినాం. 25 మంది కౌన్సిలర్లు, మండల లీడర్లు అందరూ పోయి ఆ రోజు వరదారెడ్డి మీద కంప్లైంట్ ఇచ్చి వరదారెడ్డి టికెట్ ఇవ్వదు, వరదారెడ్డి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా చెప్పాం.
అన్నీ విన్నారు, పార్టీ విన్నారు. వినిన తర్వాత కూడా నిర్ణయం ఈరోజు ఇద్దరితో పిలిచి మాట్లాడినారు. మరి ఆయన మీద అభిప్రాయం ఉందా, ఈయన మీద అభిప్రాయం ఉందా అనేది తెలపలే. 4 రోజుల తర్వాత చెప్తా ఉంటా. 4 రోజుల తర్వాత అయినా లింగారెడ్డి గారి పేరు చెప్తే దయవల్ల మనము దేవుని దయవల్ల మనం అందరం కలిసి కష్టపడి ఆయన లీడర్షిప్ లో పనిచేసి ఆయన గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఆయన పేరు ఏదైనా మారినప్పుడు ఏం చేయాలా అనేది మాకు అర్థం కావడం లేదు. అర్థం కాని పరిస్థితిలో ఒకసారి కూర్చొని కార్యకర్తలు లీడర్లంతా మాట్లాడుకుందామనే ఆలోచనతో ఈ రోజు కూర్చున్నాము. 4 రోజుల తర్వాత ప్రకటన వచ్చే ముందు మనం ఏదైనా పోయి అందరం ఒకసారి మళ్ళీ కలవడమా ఆయనతో, లేకపోతే ఏదైనా మెసేజ్ పంపించడమా, పార్టీకి ఏదైనా తెలపడమా, ఏదైనా రాసి పంపించడమా, లేకపోతే ఏదైనా పోలీసు వాళ్ళ ద్వారా వాళ్ళు ఉన్నారు ఇంటెలిజెన్సీ ద్వారా ఏదైనా పంపించడమా, ఏదో ఒక.
వచ్చేదానికోసం పోరాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇది పెట్టాం. కాబట్టి ఇప్పుడు రాదా వస్తాది అనేది కూడా సంశయం మీరు అనుకోవచ్చు. రాకుండా వస్తాది అంటే వస్తాదా రాదా అనే దానికంటే ముందు రావాలని కోరుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అవసరమైతే ఒక పార్టీ మారి ఇంకొకటి ఏదైనా జరిగి లింగారెడ్డికి రాకపోతే మేమంతా రెడీగా ఉంటాం. లింగారెడ్డి అన్నప్పుడు లింగారెడ్డి ఏం చెప్పినా చేస్తాం. అది ఇండిపెండెంట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. అది అనకపోతే ఈ రోజు లింగారెడ్డి పరిస్థితి ఏమైనా ఇబ్బంది జరిగితే మన పరిస్థితి ఏంది? కాబట్టి లింగారెడ్డి అన్నను కూడా నేను అడిగేది ఒకటి ఏంటంటే, నువ్వు కలిసికట్టుగా ఉండి మమ్మల్ని మళ్ళా నడిపేదానికి టోటల్ గా ఈ మండలం అనే ఆ టౌన్ లో మొత్తం ఎట్లుందో మొత్తం అందరినీ మళ్ళా పిలిచి మళ్ళీ అవసరమైతే ఇండిపెండెంట్ గా కూడా చేసేదానికి అయితే ఆయన సిద్ధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మిగతా విషయంలో కూడా ఎప్పుడు కూడా లింగారెడ్డి అన్న ఏంటంటే, ఎప్పుడైతే ఇప్పుడు ఎత్తిన దిద్దామనుకో సమస్య ఏదైనా మొదలు పెట్టినాక మళ్ళా ఆల్టర్నేట్ అవసరమైతే వైఎస్ఆర్ పార్టీ పోదాం, ఓ పార్టీ పోదాం, ఓ దానికి పోదాం అంటే మేమంతా రెడీ. లింగారెడ్డి టికెట్ వచ్చేదానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తాం. రాని పక్షంలో కూడా ఆయన చెప్పిన దానికి విని ఆయన ఏం చెప్తే దానికి ఆమోదం వేసి ఆ పార్టీ కావచ్చు, ఇండిపెండెంట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు చేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు.